ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరిలో ఉన్నటువంటి ఆలస్యము, బద్ధకము, నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి, ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు, మనిషి రూపేణా కావచ్చు, పక్షి రూపేణా కావచ్చు, ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా, జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు. ఇది మనసు కన్నా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది. కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ, మంచి చెడులను అనుభవిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే మనం చేసేటటువంటి యోగా పరిక్రమ ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువుని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. అంటే ఆయుకారకుడు ఆయనే, కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే, కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆ శని భగవానుడు మార్చి 29వ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై 13వ తేదీ వరకు అదే రాశిలో చక్కగా స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. దీని ద్వారా, ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు, వేధాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయమైనాయి. దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు 120 రోజులు బట్టి కూడా 135 రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు. మరి ఈ జూలై 13వ తేదీన ఏంటి విశేషం అంటే, రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది. మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి 2వ తారీఖు నుంచి మరి ఆ 15-19 రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ 19 రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెబుతూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటిది ఒక విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను. కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి. కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు 12వ తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి ఏమేమి రాశులు, మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం. కాబట్టి 138 రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల 29 నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు. కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను. ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటిది చాలా ఇబ్బందులను కూడా కలుగజేస్తుంది ప్రపంచానికి. అట్లాగే కొన్ని రాసుల వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగజేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం చక్కగాను. కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ నెల జూలై 13వ తేదీ నుండి నవంబర్ 28వ తేదీ వరకు కూడా శని భగవానుడు లాభాధిపతి వ్యయాధిపతి అయి జన్మరాశి అయినటువంటి మీనరాశిలో ఉండటం ద్వారా వీరు ఎంత కష్టపడితే, ఎంత ఆలోచిస్తే, ఎంత పూర్వజన్మ సుకృతాన్ని వీరు బలంగా వీరికి వర్తిస్తే కార్యక్రమాలు అంత అనుకూలంగా జరిగే పరిస్థితి వీరికి ఏలినాడి శని రూపకంగా ఆల్రెడీ 4.5 మంత్స్ నుంచి జరుగుతుంది. అంటే వీరు ఏదనుకున్నా నెగిటివ్ రావటం, ఏలినాడి శని ప్రభావంలో ఆరోగ్యం క్షీణించటం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురవటం, ఇవన్నీ ఆల్రెడీ జరుగుతున్నాయి. నెత్తి మీద పెద్ద కుంపట పెట్టినట్టుంది వీళ్ళ పరిస్థితి. ఏదనుకున్నా అన్ని విఘాతాలే, ఆటంకాలే ఏలినాడి శని ప్రభావం. కానీ ఈ శని భగవానుడు మీనరాశి వారికి వక్రించి ఉండటం ద్వారా వీరు నిద్రను జయిస్తే, అతిగా నిద్రపోవటం, అతిగా ఆలోచించటం, లేకపోతే నేను పూర్వం ఇట్లా చేశాను అట్లా చేశాను అనేటటువంటి ఆలోచనలన్నీ పక్కన పెడితే యాక్టివ్గా నేను ఇది చేశాను, దీనివల్ల నాకు నష్టం కలిగింది, అందుకనే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నాను, కాబట్టి దీన్ని త్యజించాలి, వదిలేయాలి అని ఎప్పుడైతే మీరు ఆలోచనల్ని గెయినింగ్ అంటే వేరే రకంగా కనుక స్వీకరిస్తారో వెంటనే అది మీకు పరిపుష్టి, పరిపక్వత కలగడానికి అవకాశం ఉంటుంది మీనరాశి వారికి. కొంత ఆరోగ్యపరంగా ఏ ఎవరికైనా సరే ఇబ్బందులు ఉన్నా అవి తగ్గటానికి, అంటే దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్నవారికి కొంత అనుకూలమైన పరిస్థితులు, సరైనటువంటి రోగాన్ని నయం చేసేటటువంటి ఔషధాలు వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాయి. అట్లాగే ముఖ్యంగా కుటుంబపరంగా ఏదైనా వీరికి చర్చలు సఫలీకృతం కాకపోతుంటే, అంటే ఇప్పటి వరకు అవి కాస్త కుటుంబంలో వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు, అంటే వీరికి ఉన్నటువంటి నాలెడ్జ్ని కొంచెం వారికి సరైనటువంటి స్థాయిలో ఇప్పటి వరకు ఏది చెప్పినా నిదానంగా ఆలోచించటం, ఇది అవుతుందో నేను చెప్పడం వలన వీరు ఎక్కువ అర్థం చేసుకుంటారో లేదో అని వీళ్ళల్లో వీళ్ళే మదన పడటం ద్వారా కొంత ప్రతికూలమైన పరిస్థితులు ఎదుర్కొని ఉండొచ్చు కుటుంబంలో. కానీ ఇప్పుడు వీళ్ళ యొక్క ఆలోచనలు చాలా ఫాస్ట్గా ఉంటాయి. అంటే వాళ్ళు అనుకున్నది చెప్పేయాలి కుటుంబంలో, చెప్పేస్తేనే దానికి తగ్గ సార్థకత లభిస్తుంది. అప్పుడే ఆ తండ్రి గారు కూడా దాని గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకొని మీతో సానుకూలంగా ఉండటానికి అవకాశాలు ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే మీరు పెట్టినటువంటి ఏదైనా షేర్స్లో కానీ గవర్నమెంట్ పరంగా కానీ కొంత లాభాదులు మీకు కలగడానికి అవకాశాలు ఉన్నాయి అతి కష్టం మీద. దానికి కూడా మీరు చాలా కష్టపడాలి. దానికి తగ్గట్టుగా శని భగవాన్ని ఎక్కువగా ఆరాధించాలి. అట్లాగే ఆ కుటుంబ వ్యవస్థ పైన కూడా ఆర్థికపరమైనటువంటి వ్యవస్థల యందు కూడా మీకు సహాయ సహకారాలు కొంతవరకు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని పరంగా కూడా మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి అన్నిటినీ వదిలేయండి. 4.5 మంత్స్లో మీ వంతు మీరు ఎంత కష్టపడాలో అంత కష్టపడండి మీనరాశి వారు. ఏలినాటి శని ప్రభావం తగ్గింది కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల్లో లాభభావ ఫలితాలు కూడా ఉన్నాయి కాబట్టి మీకు కంపల్సరీ మస్ట్ అండ్ should మీరు ఆలోచించే విధానం మార్చుకోండి. పడే కష్టానికి ఇంకొంచెం కష్టాన్ని రంగరించండి, తెలివితేటలతో ఉపయోగించండి. కంపల్సరీ మీరు ఎంత కష్టపడితే అంత లాభాన్ని పొందుతారు.
నష్టపడ్డాం అనుకోకండి, శరీరాన్నే కదా కష్టపెడుతోంది. కాబట్టి శరీరాన్ని కష్టపెట్టండి, లాభాల్ని పొందండి. తండ్రి యొక్క ఆశీర్వచనాన్ని కంపల్సరీ మీరు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అట్లాగే ముఖ్యంగా దైవాన్ని నమ్మనటువంటి వారికి ఇప్పటివరకు ఇక పూజలు చేసాం, ఇన్ని చేసాం, మనకి ఏమీ జరగట్లేదు అనుకున్న వాళ్ళకి కొత్త శక్తి లభిస్తుంది. కాబట్టి అంతర్గతంగా మీలో ఉన్నటువంటి శక్తిని మేల్కొనపండి, లేకపోతే ఇంకా లోపలికి కూరుకు వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కోకుండా ఉండాలంటే మీరు శనిగ్రహ పాశుపత హోమాన్ని చేయించుకోండి, శనిగ్రహ జపాన్ని చేయించుకోండి, లేకపోతే శనికి ప్రతి శనివారం ఉపవాస దీక్షలు చేయండి, దీపారాధనలు చేయండి, హనుమంతుడి యొక్క ఉపాసన అంటే ఏదో రకంగా ఆయన యొక్క దండకాన్ని చదవండి, భయాందోళన పోగొట్టుకోండి, వచ్చేటటువంటి నష్టాలన్నీ కూడా లాభాలుగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదో రూపకంగా ఫ్రెండ్స్ వలనో లేకపోతే మీ యొక్క అంతర్గత శక్తి వలనో మీరు పడే కష్టానికి తగ్గ ఫలితం అయితే వస్తోందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మీనరాశి వారికి శైలినాడి శని యొక్క ప్రభావం వక్రీగత శని వలన కొంతవరకు తగ్గి వారికి కొంత నెగిటివ్ ఎఫెక్ట్స్ తగ్గి కొంత పాజిటివ్ ఎఫెక్ట్స్ కలగడానికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఓం శం శనైశ్చరాయ నమః.